Hi friends, welcome to my channel your Satya vlogs. ఈ రోజు అయితే లులు మాల్కి వచ్చేసామన్నమాట మనం. ఎందుకంటే రోజు మీకు వంటలు చూసి బోర్ కొడుతుంది కదా, అందుకే ఇవాళ Lulu Mall చూపిస్తాను మీకోసం. ఫస్ట్ ఎంట్రన్స్ లోనైతే మనకి ఇక్కడ కప్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఆ కప్స్ బాగున్నాయి, రేంజెస్ బట్టి అక్కడ ఉన్న డిజైన్స్ బట్టి కాస్ట్ అయితే ఉంది. ఫిఫ్టీ రూపీస్ నుంచి hundred, two hundred, three hundred, four hundred వరకు అయితే ఉన్నాయి కప్స్ అయితే. అక్కడున్న డిజైను, అక్కడున్న ఒక దాని మెటీరియల్ బట్టి కాస్ట్ ఉంది. పర్వాలేదు, తీసుకోవచ్చు, బెటర్ మనకు నచ్చింది దాంట్లో. ఇదైతే కొంచెం తక్కువగా ఉంది. ఇకపోతే ఇది వచ్చేసి మనకి చికెన్ మాట. చికెన్ ఐటమ్స్ ఉంటాయి కదా, నగెట్స్ అని మన ఇంకా చాలా రకాలు ఉంటాయి. నాకు పేర్లు సరిగ్గా గుర్తులేవు, ఇక్కడ వస్తున్నాయి కదా. ఈ చికెన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనం జస్ట్ ఇంటికి తెచ్చుకుని ఆ ఇంటికి తెచ్చుకొని ఫ్రై చేసుకుని తినేసేయడమే ఆయిల్లో. చికెన్ నగెట్స్ అని, చికెన్ ఏదో నోరు తిరగట్లేదు సారీ. ఇవి మాట చాలా బాగున్నాయి. ఇవైతే టేస్ట్ నేను తీసుకున్నాను, ఎందుకంటే మా పాపకి ఇవి చాలా ఇష్టం అన్నమాట. ఆ చికెన్ నగెట్స్ ఇప్పుడు ఇందులో వేసింది కదా, దీని పేరు ఏదో ఉంది రావట్లేదు. ఇవన్నీ చాలా ఇష్టం మా పాపకి, తన కోసం అది చెప్తుందన్నమాట. నేనైతే ఇవి తీసుకున్నాను, ఇవి నాకు చాలా ఇష్టం అని. ఇది జూడియోలో తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫౌండేషన్స్, లిప్స్టిక్స్ అవన్నీ జూడియోలో తీసుకున్నాం అన్నమాట. అది ముందే బిల్ వేసారు, అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అమ్మాయి. ఇకపోతే ఇవి కూడా అవే. ఇవి ఏంటంటే కొంచెం ఆఫర్స్ అవి ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి
పీజియన్
ఇవి వచ్చేసి ఎగ్స్ మాట.
పీజనా?
ఇక్కడ చెప్తుంది ఇవి ఏం గుడ్లు, ఇవి ఏం గుడ్లు, అది ఇది అని చెప్తుంది, సరదాగా జోక్గా చెప్తుంది. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ మనం మీట్ సెక్షన్ కి అయితే వచ్చేస్తే ఇక్కడ మనకి దొరకని ఫిష్ అంటూ లేదన్నమాట. సముద్రం చేపలు కానీ, మన చెరువు చేపలు కానీ, ఏ చేపలైనా చాలా బాగున్నాయి సీ ఫుడ్ అయితే. ఈ బా ఇంకా ఇట్లా నేమ్స్ నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే మనకి ఈ వంటలు అయితే చేస్తాం కానీ పేర్లు తెలియదు కదా అట్లన్నమాట. ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి టైగరు ప్రాన్స్ అంటారు కదా అవి మాట. ఇవి వచ్చేసి పీతలు, చేపలు చాలా చాలా రకాలు ఉన్నాయి, బాగున్నాయి. అసలు ఇక్కడ దొరకని ఐటమ్ అనేది లేదన్నమాట సీ ఫుడ్ లో, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఇంకా మనకి ఇది రా అదే ఎండి ఎండి రొయ్యలు, ఎండి చేపలు ఇవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా బాగున్నాయి, రీజనబుల్ ఉన్నాయి కాస్ట్. అది ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నది. ఇదైతే మనకి కిలో లెక్క ఉన్నది అనమాట. ఇది వచ్చేసి అక్కడ ఉన్న చేప కాస్ట్ బట్టి ఆడ కిలో లెక్క మనకి ఇచ్చాడు. పైన తీద్దాం అనుకున్నా గానీ ఆడ అంత క్రౌడ్ ఉంది బాగా. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది అసలు. ఇది వచ్చేసి మనకి మసాలా అనేది పట్టించేసి ఒక బాక్స్‌లో క్వాంటిటీ, కాస్ట్ అనేసి దాంట్లో ఉందన్నమాట. అది వచ్చేసి ఇంకా మనం ఇంటికొచ్చి ఆయిల్‌లో ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది. ఇది వచ్చేసి మన మేక కాళ్ళు మాట. కాళ్ళు అనేవి ఆహ్, బాగున్నాయి. ఇది క్లీన్ చేసేసిన బోటి. ఇది కింద ఉన్న పేగులు, మళ్ళీ తర్వాత ఇంకా సెపరేట్ సెపరేట్ పార్ట్స్ ఇచ్చాడు. ఏ పార్ట్స్‌కి ఆ పార్ట్స్ ఇచ్చాడన్నమాట. అంటే మనకు ఏ పార్ట్స్ కావాలో మనం కొన్ని తినం కదా! ఇప్పుడు నేనైతే దబ్బ అనేది ఉంటది కదా! మెత్తగా ఉంటది, అది తిననమాట. అట్లా మనకు నచ్చిన పార్ట్ తీసుకోవచ్చు దాంట్లో. ఏ పార్ట్స్‌కి ఆ పార్ట్స్ బాగుంది. ఇకపోతే ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ చికెన్ టైపే, అంత మసాలా పూసిందన్నమాట. ఇక మనకి ఐటమ్స్ ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయంటే ఇక్కడ చాలా అన్ని లేని ఐటమ్ అనేది లేదు. ప్రతి ఐటమ్ ఉంది. ప్రతి ఐటమ్కి మసాలా పెట్టేసి ఉంది. అంటే జస్ట్ ఇంటికి తెచ్చుకొని ఆయిల్ ఫ్రై చేసుకునేలాగా చికెను, ప్రాన్స్, ఫిష్, ఆహ్, మటను అన్నీ అక్కడ ఏమైతే మనకి లైవ్‌లో దొరుకుతుందో ఆహ్, రా మెటీరియల్ అనేది అదే ఆహ్, మనకి కట్ చేసి ఇచ్చేది ఉంటది కదా! చేపలు అవన్నీ. అది కూడా సేమ్ మనకి ఇలా మసాలా అనేసి దొరుకుతుందన్నమాట.
లక్కీ.
ఇకపోతే ఇక్కడ మా పాప ఏమో <chuckles> చెప్తుంది వినండి. సరదాగా ఫన్‌గా చెప్తుందన్నమాట.
ఇందులో అయితే ఇది టబ్ అనమాట.
ఇది మన ఇంట్లో పెట్టుకునే పూల కుండీలకు సంబంధించిన సెక్షను దాని పక్కనే ఉంటది.
ఇక్కడ మీరు స్నానం చేసి
ఇంక ఇప్పుడైతే వచ్చేసి ఇక్కడ కేక్స్ అని, అవని, ఇవని చాలా బాగున్నాయి అసలు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. అన్నీ తిందాం అనుకున్నా. కానీ ఏం చేస్తాం, డైట్‌లో ఉన్నాం కదా! ఇవన్నీ తినకూడదు. ఎందుకంటే కొంచెం సన్నపడాలి. వీడియోలు బాగా చేయాలి కదా! మీరు బాగా చూడాలి కదా నన్ను. అందుకనమాట. ఇక అయన్నీ చూసి ఆనందపడ్డాను నేనైతే. మా పాపకైతే తినిపించానులే. తనకైతే అన్నీ తినిపిస్తాను నేను. నేను తినకూడదు కదా! అందుకని అదో చూసి ఆనందపడుతుంది. ఇది తింటే బాగుంటది కానీ తినలేను అని.
స్వీట్ ఉంటుందండి.
ఇక్కడైతే మనకి నార్మల్ కేక్స్ ఉంటాయి కదా! ఇవి మాట క్రిస్మస్ కేక్స్ అని, బన్ కేక్స్ అని, ఇక నార్మల్ కేక్ సెక్షన్ అంతా ఇక్కడ ఉందన్నమాట.
సో నెక్స్ట్ టైం మేము కూడా గోవాకి వెళ్తాం గాయ్స్.
ఇవి నార్మల్ కూల్ కేక్ కాదు.
సెప్టెంబర్లోనే వచ్చాం.
నార్మల్ కేకు, ప్యాన్ అదే మన ఈ టైప్ మాట.
క్రంచీగా ఉంటుంది. క్యూ జరుగు కొంచెం.
ఇక్కడ చూసారా వన్ నైంటీ, వన్ ఫిఫ్టీ cost అయితే చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. పిల్లల కోసం అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ వాళ్ళు ఇందులో తీసుకెళ్తే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఇంకా బెస్ట్ ఏంటంటే అక్కడ తినేయొచ్చు మనం. ఇక్కడ ఇవి కూడా మామూలు కేక్స్ మాట. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అక్కడే ఒక పక్కన ఒక సెక్షన్ ఉంటది, ఫుడ్ సెక్షన్.
మామ మామ
ఇక్కడ తీసుకుని వెళ్ళిపోయి అక్కడ బిల్ వేయించుకొని డైరెక్ట్ అక్కడ కూర్చొని తినొచ్చు మనం.
లైక్ చేయండి.
ఎ- మనకు ఒకవేళ ఆకలేస్తే, లేదంటే ఇంటికి తెచ్చుకుని ఇంట్లో కూడా తినొచ్చు. ఇకపోతే ఈ స్నాక్స్, స్నాక్స్ ఐటమ్స్ మాట మన పిల్లలకి. ఈళ్ళు ఇంకా స్కూల్ నుంచి రాగానే పెడతాం కదా! బాగుంటాయి అన్నమాట పిల్లలకి. చకోడీలు అవి ఇవి. ఇక మన స్నాక్స్ అంటే మీకు తెలవంది ఏముంది. ఆల్మోస్ట్ మనకి లేదు అనే ఐటెం లేదు. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇక చూడండి చాలా రీజనబుల్‌గా నన్ను అడిగితే ఓకే బెటర్ రీజనబుల్‌గానే ఉంది. ఇవన్నీ వచ్చేసి స్వీట్స్, హాట్స్ మొత్తం మాట. ఇవి కూడా స్నాక్స్ సెక్షన్ మాట. ఇంకా అసలు చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది Lulu Mall. ఇక రీజనబుల్ కాస్ట్ ఉంది. అంతా ఓకే డన్. ఇక ఇది మనకి హ్మ్. ఇవి కూల్ డ్రింక్స్ అని, అవని ఇవని ఇక మన మామూలు డీమార్ట్‌లో దొరికే టైప్ మాట ఇదంతా ఇక్కడ. ఇక బావుంది. ఓవరాల్‌గా అయితే అంతా ఓకే. పర్వాలేదు. ఇదైతే నైంటీ నైన్ రూపీసే. ఇదేంటిది? ఆ! ఇది మనం ఇన్‌స్టంట్‌గా అక్కడ తినేస్తామని చెప్పా కదా! ఫుడ్ మాట. ఏం లేదు, డైరెక్ట్ అట్లా తీసుకొని మనం పోయి ఆడ బిల్ ఏపించుకొని డైరెక్ట్ తినడమే. ఇవి గూడా ఇక అవని ఇవని జెల్లీస్ అని అవని చాలా బావున్నాయి. ఫుడ్ అయితే ఓకే. తినొచ్చు. మరీ <clears throat> అంత మసాలాలు అవి ఇవి అయితే ఏం లేవని నాకనిపించింది. అంటే మరీ హెవీ హెవీగా మనం బయట దొరికే అంత లేదు. ఈడైతే పిజ్జాలు గూడా ఉన్నాయి చూసారా? నేనొక పిజ్జా అయితే తీసుకున్నాము. ఇవి జ్యూసెస్ మాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ ఉన్నాయి. డైట్ ఫుడ్‌కయితే పర్ఫెక్ట్ ఉంది ఇక్కడ. నేను తీసుకున్నాను ఒకటి. ఈ కింద కనిపించేవి ఇది తీసుకున్నమాట. ఇవన్నీ డైట్‌కి సంబంధించినవి. జస్ట్ అలోవెరా వాటర్ అవన్నీ మాట. ఆ పిజ్జా అనేది చెప్పలేదు కదా నేను. ఆ పిజ్జా కూడా ఆహ్, జస్ట్ అది మనం ఇంటికి తెచ్చుకొని ఓవెన్‌లో వేడి చేసుకుంటే సరిపోతది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా, టెన్ మినిట్స్ అట్లా మనకి పిజ్జా రెడీ అయిపోతది. నేను ఆ వీడియో చేద్దాం అనుకున్నా గానీ ఇంకా కుదరలేదు. ఇక ఇదొచ్చేసి మనకి పైన ఉంటదిమాట ఫస్ట్ ఫ్లోర్‌లో. ఈ పిల్లలకి సంబంధించిన బ్యాగ్స్, వాళ్ళ స్టేషనరీవి అవి ఇవి బొమ్మలు, ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఇవన్నీ పైన ఉన్నాయన్నమాట.
నా ఫేవరెట్ కార్టూన్.
చాలా బాగుందండి Lulu మాల్ అయితే. ఇదైతే నాకు నచ్చిన కార్టూను. నా ఫేవరెట్ టామ్ అండ్ జెర్రీ తర్వాత నా ఫేవ్ కార్టూన్ ఇది.
ఈ ఐటమ్స్ పెడితేనే ఎక్కువ చూస్తారు జనాలు.
తీసుకుందాం అనుకున్నా. నేను ఇంకా చిన్న పిల్లని కాదు కదా ఆడుకోవడానికి. అందుకే తీసుకోలేదు. ఇకపోతే ఇది గ్లాస్ సెక్షన్ అయితే అబ్బా! ఎంత బాగుందో తెలుసండి.
వెనకాల వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మ్యూజిక్ కాపీరైట్ పడదొబ్బుతాడు.
మనకిప్పుడు ఎందుకులే ఇవన్నీ అనేసి నేను తీసుకోలేదు. ఉన్నాయి చాలు ఇంట్లో ఉన్నాయే వాడట్లేదు నేను.
మహా మ్యూజిక్ కాపీరైట్స్ పడతాయి.
ఇంకెందుకులే అనేసి తీసుకోలేదు. ఆహ్, మామూలుగా అయితే కొన్ని ప్లేట్స్ అని అవని ఇవని తీసుకున్నానులే.
ఉండి చూపిస్తున్నాను.
అవి ఎందుకంటే మనకిప్పుడు యూట్యూబ్‌లో వంటలకి పనికొస్తాయి కదా! అందుకని. ఇక అయితే చాలా చాలా బావుంది. మీరు మంచి గ్లాస్ ఐటెమ్స్ కొనాలంటే పర్ఫెక్ట్ ప్లేస్ ఇది. కొంచెం కాస్ట్ అంటే మరీ అంత కాదులే, మీడియం ఉంది. హ్మ్. మరీ అంత లేదులే. మనకంటే అక్కడ డిజైన్ బట్టి కాస్ట్ అనేది మనకి బా ఇచ్చాడులే. అదైతే ఓకే. పర్వాలేదు చెప్పొచ్చు. ఇకపోతే ఇదొచ్చేసి మనకి ఇది కూడా గ్లాస్ సెక్షనే. జార్స్ టైప్ మాట. మనకి జార్స్ అని, బాటిల్స్ అని, కంటైనర్స్ అని, అదే మనం పోపులేసుకునే డబ్బాలు, జ హ్మ్, పోపులేసుకునేవి, గాజు బాక్సులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. బావుంది. నన్నడిగితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు Lulu మాలు. చాలా కాస్ట్ కూడా ఓకే. రీజనబుల్ గానే ఉంది. బెటర్. ఇవైతే మీకు తెలుసు కదా! షార్ట్ గ్లాసులు మాట. <chuckles> ఓకే. ఇంకా వచ్చేసి మా పాప చెప్తుంది, ఇందులో గ్రీన్ టీ తాగు మమ్మీ, నువ్వు గ్రీన్ టీ, లెమన్ టీ తాగుతావు కదా! ఇది తీసుకో అని చెప్తుంది నాకు.
ఎందుకులే ఇంట్లో ఉంది కదా కప్పు చాలని చెప్తున్నా. ఇదేమో చెప్తుంది చాలా క్యూట్‌గా ఉంది గ్లాస్ అంటే, నేను చెప్తున్నా అది వైన్ తాగితే బావుంటది. నువ్వు అక్కడ పెట్టేసేయ్ అని జోక్‌గా మాట. ఇకపోతే ఇది ప్లేట్ సెక్షన్. ఇందులో నేను ఒక రెండు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. బావున్నాయి. బ్లాక్ ప్లేట్ అయితే చాలా బాగా నచ్చింది. కొంచెం కాస్ట్ ఎక్కువ, అంటే కొంచెం ఏం కాదులే, నార్మల్‌గానే ఉంది. నేనే బిల్ ఎక్కువ చేయడం ఎందుకని తీసుకోలేదన్నమాట. జస్ట్ అంతే. ఒక రెండు ప్లేట్స్ అయితే వేరే తీసుకున్నా. ఇదొచ్చేసి మట్టి మట్టితో చేస్తారు కదా! మన మట్టి కుండలు, జగ్గులు అవన్నీ మాట. బావున్నాయి. మా పాప తీసుకుందాం, తీసుకుందాం అంటుంది. నేనన్నా మనం ఇప్పుడు క్యారీ చేయలేము. ఇంట్లో రెండున్నాయి. అదే చెప్తుందన్నమాట. మా మమ్మీ తీసుకోదని. వద్దులే మనం క్యారీ చేయలేం కదా!
ఎందుకే?
ఎందుకులే అని వద్దులే మమ్మీ అని చెప్పాను.
ఓయ్ పిచ్చిదా, అక్కడ లూలు పేరు పడుతుందిరా.
ఇంట్లో ఉన్న వాటిల్లో వంటలు చేద్దాం ఫస్ట్ అని. ఇకపోతే అయిపోయింది ఫస్ట్ ఫ్లోరు. ఉంది చాలా ఉంది చూపియాలంటే ఒక రోజు సరిపోదు అంత ఉంది.
లూలు లూలు లూలు.
కాకపోతే ఇంక మనకు ఓపిక లేదు కాబట్టి కిందకెళ్ళిపోతున్నాం. దాంట్లో మా పాపకి ఆకలేస్తుంది మమ్మీ అందింకా. అప్పటికే ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళాం గానీ ఇంకా నాకు ఇంకా వచ్చేసానమాట కిందకి. ఇప్పుడు ఇది మీకు చూపించాను కదా ఇందాక, అవి అక్కడే రెడీగా తయారు చేసి ఆహ్, అక్కడే మన ముందే తయారు చేసి ఇస్తున్నారన్నమాట అవి. ఆహ్, అదేదో అంటారు ఫుకా ఏదో సౌదీ ఫుడ్ అది. ద కుపాస కుఫూసో ఏదో అంటారు. కుఫూస్ అనుకుంటా. పేరు సరిగ్గా రావట్లేదు. ఇక్కడైతే ఫుడ్ తినొచ్చని చెప్పాను కదా! అక్కడ మేము బిర్యానీ అవన్నీ తీసుకొని తినేసినాం ఇంకా. ఇంకా మా వల్ల కాలేదు. ఇంకా ఆకలేస్తుంది. ఇక తిరగాలి గానీ ఫుల్లు అసలు ఎంతున్నాయంటే అసలు అన్నీ బేకరీ కాడ్నుంచి కొరియా ఫుడ్డు, ఎడ్డు అన్నీ దొరికినాయి. నీకు వీడియోలో అన్నీ తీసాను గానీ సరిగ్గా క్యాచ్ చేయలేకపోయానమాట. అంటే ఓ టైం లేదు. లేట్‌గా ఎళ్ళాము అందులోను. ఇక సర్లే అని కొంచెం ఫుడ్ అయితే తీసుకున్నాం. పాపకు ఆకలేస్తుంది, ఇద్దరం తింటున్నాం ఇక్కడ. ఇంక ఇందులోనే చికెన్ తీసుకున్నాము. బిర్యానీ అయితే పర్వాలేదు. ఇంకా మటన్ సూపు, రోల్స్ ఆహ్, ఇక చెప్పాను కదా! ఈ డైట్ ఫుడ్ జ్యూస్ ఒకటుందని అదొకటి తీసుకున్నాను నేను. మా పాప ఏదో మిల్క్ షేక్ తీసుకుంది. ఇక అయితే ఇంకా ఆకలేస్తుంది అనగానే ఇంకా నాకు కూడా వెళ్ళిపోదాంలే మమ్మీ, మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకా బాగా తీద్దాము, త్వరగా వద్దామని చెప్పేసి ఇక్కడ బిల్ అయితే ఏపిచ్చాము. పర్వాలేదు బిల్ అయితే నార్మల్‌గానే, అంటే తక్కువ ఐటెమ్సే తీసుకున్నాను నేను. ఎందుకంటే అంతకు ముందు ఒక టూ డేస్ ముందే నేను డీమార్ట్‌కెళ్ళొచ్చానమాట. ఇక సర్లే మనోళ్ళు ఫ్రెండ్స్ వెళ్తున్నారు. అంటే వాళ్ళు వేరే పని మీద ఎళ్లారు. ఇక సర్లే Lulu మాల్ కూడా ఒకసారి మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా! ఇప్పుడే ఫస్ట్ టైము చూసాంమాట. మనకు తెలవదు నిజం చెప్పాలంటే ఇన్ని ఐటెమ్స్ ఉంటాయని. అందుకనే ఒకసారి చూపి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈసారి మాత్రం Lulu మాల్ మీకు ఖచ్చితంగా అంత క్లియర్‌గా చూపిస్తాను. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye bye. Thanks అండి లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ. Thank you so much.